శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై తొమ్మిది శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతే నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు గంధర్వపురంలో సోమనాథుడనే సదాచార సంపన్నుడైన వృద్ధ బ్రాహ్మణుడుండేవాడు అతనిది ఆపస్తంభ శాఖ సౌనక గోత్రం అతని భార్య గంగాంబకు అరవై ఏడు నుండిన సంతతి కలగలేదు ఆమె నిత్యము శ్రీగురుని దర్శించి వారి పాదాలను పూజించి ఆరతిచ్చి సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి వస్తుండేది ఇలా ఆమె కొన్ని సంవత్సరములు తదేక దీక్షతో చేస్తుండేది ఒకనాడు స్వామి నవ్వుతూ ఆ మహా ఇల్లాలితో అమ్మా ఇన్నాళ్లుగా మమ్మల్ని సేవిస్తున్నావు నీ అభిష్టమేమిటో ఎన్నడూ చెప్పలేదే ఇప్పటికైనా చెబితే గౌరీనాథుని కృప వలన నీ కోరిక నెరవేరుతుంది అన్నారు ఆమె ఎంతో సంతోషించి దోసులు యొగ్గి కన్నీరు కారుస్తూ ఇలా చెప్పుకున్నది స్వామి కొడుకులు లేని వారికి ఉత్తమగతులుండవు కదా అందువలన గొడ్రాలుగా ఉండడమే మహా దోషమైంది నేను మహా పాపిష్ఠునైన కారణంగానే నాకు బిడ్డలు కలగలేదని అందరూ నన్ను ఏవగించుకుంటున్నారు దానికి తోడు మాతృత్వం లేకుంటే స్త్రీల జీవితాలకు సంతృప్తి కలుగదు కదా పితృదేవతలు కూడా తమ కులంలో ఒక మగబిడ్డ జన్మిస్తే తమకు తిలోదకాలు లభిస్తాయని ఎంతో ఆశతో ఎదురుచూస్తుంటారు బిడ్డలు లేని ఇల్లు ఇల్లే కాదు అటువంటప్పుడు చంకన బిడ్డనెత్తుకునే అదృష్టానికి నేను నోచుకోలేదు అలాగే నాకు అరవై ఏళ్లు నిండిపోయాయి మాకు మా పితృదేవతలకు తిలోదకాలిచ్చేవాడు లేకుంటే మాకు పున్నామ నరకము తప్పదాయే స్వామి అయిందేదో అయిపోయింది మరు జన్మలోనైనా నాకు బిడ్డలు కలిగేలా అనుగ్రహించండి చాలు అని ఆయన పాదాలకు నమస్కరించింది శ్రీగురుడు నవ్వుతూ ఓసి పిచ్చి తల్లి ఏమి కోరిక కోరావమ్మా ఎప్పుడూ రాబోయే జన్మ సంగతి ఇప్పుడెందుకు అప్పుడు బిడ్డలు కలిగినా వాళ్లు మేమిచ్చిన వరం వలన కలిగినట్లు నీకెలా తెలుస్తుంది నీవు నిత్యము మమ్మల్నింత శ్రద్ధగా సేవించినందుకు మాకెంతో సంతోషమైంది కనుక నీవు కోరినది ఈ జన్మలోనే లభించేలా వరమిస్తున్నాము కొద్ది కాలంలోనే నీకు ఒక కూతురు ఒక కొడుకు కలుగుతారు అని ఆమెను దీవించారు అప్పుడు గంగాంబ తన పొంగును ముడివేసుకుని స్వామికి నమస్కరించి స్వామి ఒక మనవి చేసుకుంటున్నాను నాపై కోపగించవద్దు నేను బిడ్డల కోసం ఎన్నో తీర్థయాత్రలు చేశాను పుణ్యతీర్థాలలో స్నానం చేశాను రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే బిడ్డలు కలుగుతారని లోకులు చెప్పింది నమ్మి కనిపించిన రావి చెట్టుకల్లా ఇంతవరకు ప్రదక్షిణలు నమస్కారాలు చేసి చేసి అలసిపోయాను అలానే నా వయస్సంతా చెల్లిపోయింది ఇటువంటి నాకు మీ వరం ఎలా ఫలించగలదా అని ఆలోచనగా ఉన్నది అలా అని త్రిమూర్తి స్వరూపులైన మీ వాక్కు ఎన్నటికీ వ్యర్థం కాదన్న ధైర్యం లేకపోలేదు అట్టి విశ్వాసంతోనే ఇలా కొంగును ముడివేసుకున్నాను ఇంతకు నాకు కలిగిన సందేహం ఇది నేను వచ్చే జన్మలోనైనా బిడ్డలు కలగాలని కోరుకుంటుంటే మీరు ఇప్పుడే ప్రసాదిస్తామన్నారు అయినప్పటికీ ఇన్నాళ్లుగా నేను కాళ్లు నొప్పులు పుట్టేలాగా చెట్లకు ప్రదక్షిణం చేసినందువల్ల కలిగిన ప్రయోజనమేమిటి అని విన్నవించింది ఆమె ఆదే ఆవేదన చూచి నవ్వి శ్రీగురుడు ఇలా చెప్పారు అమ్మాయి నీవు చేసిన అశ్వత్థ పూజ వలన నీకెంతో పుణ్యం లభించింది ఇప్పుడు అవివేకంతో నీవు దాన్ని నిందించి ఆ పుణ్యం కాస్త పోగొట్టుకోకు నా మాట విని ఇక నుండి ఈ సంగమంలో ఉన్న ఈ రావి చెట్టుకు మాకు కలిపి నిత్యము ప్రదక్షిణ పూజ చేస్తూ ఉండు మేమెప్పుడు అశ్వత్థ వృక్షంలోనే ఉంటాము అందువల్లనే పురాణాలన్నీ దానిని అశ్వత్థ నారాయణుడని కీర్తించాయి గంగాంబ స్వామి టి విశ్వాసం నాలో నిలిచేందుకు అశ్వత్థ వృక్షం యొక్క ప్రాశస్త్యం వివరించండి అప్పుడు తగిన శ్రద్ధాభక్తులతో దీనిని సేవించగలుగుతాను అన్నది శ్రీగురుడు ఇలా చెప్పసాగారు అశ్వత్థ వృక్షంలో సర్వదేవతలు ఉంటారు దాని మహాత్మ్యం గురించి బ్రహ్మాండ పురాణంలో నారద మహర్షి చెప్పాడు అశ్వత్థమే నారాయణ స్వరూపం ఆ వృక్షం యొక్క మూలమే బ్రహ్మ దాని మధ్య భాగమే విష్ణువు దాని చివరి భాగమే శివుడు కనుక దానిని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే అలానే త్రిమూర్తులు దాని యొక్క దక్షిణ పడమర ఉత్తర దిక్కులలోని కొమ్మలు తూర్పు దిక్కునున్న కొమ్మలలో ఇంద్రాది దేవతలుంటారు దాని వేళ్లలో మహర్షులు గోబ్రాహ్మణులు నాలుగు వేదాలు ఉంటాయి సప్త సముద్రాలు పుణ్యనదులు తూర్పు కొమ్మలలో ఉంటాయి ఆ చెట్టు యొక్క మూలంలో అకారము మానులో ఉకారము దాని పండ్లు మకారము ఆ వృక్షమంతా కలిసి ప్రణవ స్వరూపమే ఇక ఆ చెట్టు యొక్క మహిమ ఎవరు వర్ణించగలరు అది సాక్షాత్తు కల్పవృక్షమే ఈ వృక్షాన్ని సేవించవలసిన విధానం నారద మహర్షిలా చెప్పాడు అశ్వత్థ ప్రదక్షిణం చైత్ర ఆషాఢ పుష్యమాసాలలోను గురు శుక్ర మౌఢ్యాలలోను కృష్ణపక్షంలోనూ ప్రారంభించకూడదు శుభముహూర్తంలో స్నానాదులు చేసుకుని శుచి అయి ఉపవసించి మరీ ప్రారంభించాలి ఆది సోమ శుక్రవారాలలోను సంక్రమణ సమయాలు మొదలగు నిషిద్ధ సమయాలలోను రాత్రి భోజనమయ్యాక ఈ వృక్షాన్ని సేవించకూడదు సాధకులు మొదట ఆత్మస్థుతి పరనింద జూదము అసత్యములను విడిచిపెట్టాలి ప్రవహిస్తున్న నీటిలో గుడ్డలతోనే స్నానం చేసి ఉతికిన గుడ్డలు ధరించి మొదట గణపతిని పూజించి కలశాలలో గంగాయమునలను పూజించాలి అప్పుడు సంకల్పం చెప్పి అశ్వత్థ వృక్షానికి భక్తితో ఏడుసార్లు అభిషేకం చేయాలి అప్పుడు మరలా స్నానం చేసి దేవతామయమైన ఆ వృక్షానికి పురుష సూక్త విధానంగా షోడశోపచార పూజ చేయాలి అప్పుడు పీతాంబరం ధరించిన నారాయణుని ఎనిమిది బాహువులు గలవానిగా ధ్యానించాలి తర్వాత విష్ణు సహస్రనామం చదువుతూ కానీ మౌనంగా కానీ ఎంతో నెమ్మదిగా ప్రదక్షిణలు చేయాలి ప్రతి ప్రదక్షిణానికి మొదట చివర నమస్కారం చేయాలి ఇలా రెండు లక్షలు ప్రదక్షిణలు చేస్తే సర్వ పాపాలు నశించి నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి త్రికరణ శుద్ధిగా దానిపై దృష్టిని నిలిపి బిడ్డలు కలగాలన్న సంకల్పంతో ప్రదక్షిణ చేస్తే తప్పక కలుగుతారు శనివారం నాడు ఈ చెట్టును త్రాకి మృత్యుంజయ మంత్రం జపిస్తే మృత్యు భయం తొలగుతుంది అశ్వత్థాన్ని పూజించాక కోణస్థ పింగలో బబ్రుహు కృష్ణో రౌద్రాంతకో యమ శౌరి శనేశ్వరో మందహ పిప్పలాదేవ సంస్థుత అనే మంత్రం విశ్వాసంతో జపిస్తే శని శనిదోషం కూడా తొలగి అభీష్ట సిద్ధి కలుగుతుంది గురువారము అమావాస్య కలిసిన రోజున రావి చెట్టు నీడన స్నానం చేస్తే పాపం నశిస్తుంది అక్కడ వేద విప్రునికి మృష్టాన్నం పెడితే కోటి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసిన ఫలితం ఉంటుంది అక్కడ చేసిన గాయత్రి మంత్ర జపం వలన నాలుగు వేదాలు చదివిన ఫలితం ఉంటుంది రావి చెట్టును స్థాపిస్తే నలభై రెండు తలా తరాల వారికి స్వర్గం లభిస్తుంది దానిని కొట్టివేయడం మహాపాపం పైన తెలిపిన రీతిన ప్రదక్షిణలు చేశాక ఆ సంఖ్యలో పదవ వంతు హోమము అందులో పదవ వంతు బ్రాహ్మణ సమారాధనము చేయాలి ఈ వ్రతకాలంలో బ్రహ్మచర్యం అవలంబించాలి ఉద్యాపన తర్వాత బంగారు రావి చెట్టును అలంకరించిన ఆవుదూడలను గుడ్డతో కప్పిన నువ్వుల రాసిని ఉదారమైన దక్షిణలతో సౌశీల్యవంతులు కుటుంబీకులు అయిన వేద విప్రులకు దానమివ్వాలి ఇలా చేస్తే తప్పక అభీష్టం సిద్ధిస్తుంది అమ్మా అశ్వత్థ మహాత్మ్యం తెలిసింది కనుక ఇంకా దానిని నిందించక ఎట్టి సంశయము పెట్టుకోకుండా అలా చేయి నీ అభీష్టం నెరవేరుతుంది అప్పుడు గంగాంబ స్వామి అరవై సంవత్సరములు నిండిన నేను పుట్టుక నుండి వంధ్యను నాకు బిడ్డలెలా కలుగుతారు అయినా నాకేమి ప్రత్యక్షంగా మీ పాదాలుండగా మరలా ఈ రావి చెట్టును ఎందుకు అనిపిస్తున్నది ఏమైనప్పటికీ గురువు మాట కామదేనువని వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి కనుక నమ్మి త్రికరణ శుద్ధిగా సేవిస్తాను అని చెప్పింది ఆమె నాటి నుండి మూడు రోజులు ఉపోసించి మూడు పూటల షట్కూల తీర్థంలో స్నానం చేసి గురువు చెప్పినట్లు అశ్వత్థాన్ని సేవించి దానికి ఏడు బిందెలు నీళ్లు పోసి శ్రీగురు సహితంగా దానిని పూజించింది ఆ మూడు రాత్రులు ఆ దంపతులు సంగమంలోనే ఉన్నారు మూడవ నాటి రాత్రి ఆమెకు స్వప్నంలో ఒక బ్రాహ్మణుడు కనిపించి అమ్మాయి నీ కోరిక తీరింది ఉదయమే శ్రీగురుని పూజించి ఆయనిచ్చిన ప్రసాదం అక్కడికక్కడే తిను అన్నాడు అలాగే నాలుగవ రోజు ఉదయం సంగమంలో అశ్వత్థాన్ని సేవించి ఆ దంపతులు మఠానికి వచ్చారు ఆమె ప్రదక్షిణం చేసి నమస్కరించగానే శ్రీగురుడు నవ్వి రెండు పండ్లు ఆమెకిచ్చి మీ లక్ష్యం నెరవేరింది పారణ నీవి పండు తిను నీకొక కూతురును కొడుకును ఇస్తున్నాము ఇంటికి వెళ్ళి పారణ భోజనం చేసి బ్రాహ్మణులకు దానమివ్వు అని చెప్పారు ఆమె అలానే చేసింది ఆ రోజే సూర్యాస్తమ సమయానికి ముందే ఆమె రజస్వలయ్యింది నాలుగవ రోజున స్నానం తర్వాత ఆమె భర్తతో కూడా శ్రీగురుని వద్దకు వచ్చి గురు పూజ చేసింది శ్రీగురుడు నీకు పూర్ణాయుష్కులైన బిడ్డలు కలుగుతారు నీకు ముక్తి లభిస్తుంది అన్నారు ఐదవ రోజున భర్తృ సమాగమం వలన ఆమె గర్భం ధరించింది ఆమె భర్త ఎంతో సంతోషించి పుంసవనము ఎనిమిదవ నెలలో సీమంతము మొదలగు సంస్కారాలన్నీ ఘనంగా జరిపించాడు ఆమె ఏడవ మాసంలో మళ్లీ శ్రీగురుని దర్శించి ఆశీస్సులు పొందింది అప్పుడు శ్రీగురుని ఆజ్ఞ మేరకు ఆ పండు ముత్తైదువ దానమిచ్చింది నల్లని వెంట్రుక ఒక్కటైనా లేకుండా జుట్టు నెరిసి పళ్లన్నీ పట్టుతప్పిన తర్వాత కూడా ఆ వయసులో ఆమె గర్భవతి ఎలా అయిందని ఆశ్చర్యంతో అందరూ ముక్కున వేలేసుకున్నారు శ్రీగురుని మహిమ ఎంతటిదో అందరికీ అర్థమైంది ఆమెకు నవమాసాలు నిండాక ఒక శుభముహూర్తంలో ఆమెకు ఆడపిల్ల పుట్టింది దైవజ్ఞులు ఆమె శుభజాతకురాలని చెప్పారు ఆ బిడ్డకు శ్రీగురుని పేరిట సరస్వతి అని పేరు పెట్టుకున్నారు పదకొండవ రోజున ఆ బాలింతరాలు నడుము కట్టు వేసుకుని బిడ్డనెత్తుకుని భర్తతో కలిసి శ్రీగురుని దర్శించింది బిడ్డను ఆయన ముందుంచి వంద్యమైన వృక్షం మీ కటాక్షంతో ఫలించింది అది సుఫలమైతే బాటసారులు సేవిస్తారు వ్యర్థ కంటే వంద్యత్వ మేలు అని శ్రీగురుని పాదాలకు నమస్కరించి నమస్కరించింది స్వామి వాత్సల్యంతో పుత్రవతి లేవవమ్మా అని బిడ్డను చూచి ఇది ఆడపిల్లే గాని మగపిల్లవాడుగాడే అంటూ ఆమెను చూచి నవ్వి ఇంక సందేహించనక్కర్లేదు నీకు కొడుకు కూడా పుడతాడు అని చెప్పాడు అప్పుడు ఆ పసిబిడ్డను తమ చేతిలోకి తీసుకుని నిమురుతూ ఈ బిడ్డ దీర్ఘాయువు సౌభాగ్యము సౌశీల్యములతో ప్రసిద్ధ కింగుతుంది ఆమెకు పుత్రపౌత్రాభివృద్ధి కలుగుతుంది ఈమె సౌశీల్యం గురించి విని ఈమె దర్శనానికి దక్షిణ దేశం నుండి ఒక రాజు కూడా వస్తాడు మీకు వేదశాస్త్ర పారంగతుడు మహా ఐశ్వర్య సంపన్నుడు అల్లుడుగా దొరుకుతాడు కానీ మీకెలాంటి కొడుకు కావాలి వంద సంవత్సరములు జీవించే మూర్ఖుడు కావాలా లేక ముప్పై సంవత్సరములు గల విద్వాంసుడు కావాలా అన్నారు గంగాంబ విద్యావంతుడు సుగుణాల సంపన్నుడు అయిన కొడుకునే ప్రసాదించండి అతనికి ఐదుగురు పిల్లలు కలిగేలా దీవించండి అని చెప్పి స్వామికి నమస్కరించింది స్వామి తథాస్తు అని ఆమెను దీవించి పంపివేశారు ఒక సంవత్సరంలో ఆమెకు కొడుకు పుట్టాడు అతనికి కూడా నృసింహ అని శ్రీగురుని పేరే పెట్టారు వాడు కొంతకాలానికి మహాపండితుడై ఐదుగురు బిడ్డలను కన్నాడు గంగమ్మ కూతురు సరస్వతికి కూడా గొప్ప యజ్ఞదీక్షునితో వివాహమైంది అతని చేత యజ్ఞాలు చేయించుకోవడానికి కాశీ నుండి శ్రీమంతులు పండితులు వచ్చి అతనిని తీసుకువెళ్తుండేవారు శ్రీ గురుకృప ఎంతటిదో చూచావా నామధారక వారి అనుగ్రహంతో అసాధ్యమైనది కూడా సాధ్యమవుతుంది వారిని దృఢ విశ్వాసంతో సేవించడమే మన కర్తవ్యం శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతే నమ